హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయిందండి వీడియోస్ చేయక, మీతో మాట్లాడక. ఫోను సహకరించట్లేదు అనమాట. ఎప్పటికప్పుడు ఒక వీడియో తీయటం, అది అప్లోడ్ చేయటం, వెంటనే డిలీట్ చేస్తేనే ఇంకో వీడియో తీయటానికి ఉంటుందన్నమాట. అది షార్ట్ వీడియోస్ అయితేనే, ఫుల్ వీడియోస్ అయితే అస్సలు రావట్లేదు. ఫోన్ అంత ఇదైపోయిందనమాట. మీరు మంచిగా సపోర్ట్ చేసి వ్యూస్ బాగా వచ్చినాయి అనుకోండి, మా వారిని ఫోన్ కొనియమని అడుగుతాను. ఇప్పుడు అడగటానికేమో నీకు వచ్చే వంద రెండు వందల వ్యూస్కి అంత ఖర్చు పెట్టి ఫోన్ అవసరమా అంటారేమోనని నేనైతే అడగట్లేదు. మీరందరూ సపోర్ట్ చేసి మంచిగా సక్సెస్ అయిందనుకోండి ఛానలు, మంచి ఫోన్ కొనుక్కొని మంచి మంచి వీడియోస్ చేస్తానన్నమాట. ఓకేనా అండి? ఇంక ఈ వీడియో వచ్చేసి నిన్న తీసిన వీడియో అనమాట. ఇది తీయటానికి కూడా చాలా వీడియోస్ డిలీట్ చేస్తే కానీ ఈ వీడియో రాలేదండి. ఎందుకనో అసలు వీడియోస్ ఎక్కువ ఉంటే అస్సలు పని చేయట్లేదు అనమాట ఫోను. అయితే మొన్న నైటు విపరీతంగా గాలి, అసలు నల్లగా మబ్బులు పట్టేసి అసలు పెద్ద వర్షం పడిద్దేమో అనుకున్నానండి. మా ఉరుములు మెరుపులు వచ్చినాయి కానీ నల్లగా మబ్బు పట్టింది, అసలు వర్షం పెద్దగా పడలేదన్నమాట. ఊరికి కొంచెం జల్లు పడిపోయింది. గాలి మాత్రం మామూలుగా లేదండి. అసలు చెట్లు ఇరిగి పడిపోతాయేమో అన్నట్టుగా వచ్చిందనమాట. అసలు ఇంటి చుట్టూత ఎటు చూసినా కూడా ఎక్కడెక్కడ కవర్లన్నీ ఎగురు వచ్చినాయి, కాగితాలు, ఆకులు. అసలు ఎంత ఆగంగా ఉందంటే అంత ఆగం అనమాట. ఇంకా నేను అంత ఉరుములు మెరుపులు వచ్చేటప్పుడు మనం ఫోను వాడకూడదు కదా. అసలు దానికి తోడు అసలు ఇప్పటికే ఫోన్ ప్రాబ్లం అయిపోయింది, అసలు లేకుండా పోయిద్దేమో అని భయం వేసి ఇంక నేను వీడియో ఏం తీయలేదనమాట. ఇంక ఇప్పుడు పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇవంతా ఇంటి చుట్టూతా ఊడ్చి శుభ్రం చేసుకోవటమే టైం అంతా సరిపోయిందండి. ఈరోజైతే చాలా లేట్ అయిపోయిందనమాట, ఎండ వచ్చేసింది. మొత్తం శుభ్రం చేసేటప్పటికి ఈ టైం అయిందనమాట. ఇంక ఈరోజైతే బయట ల్యాంప్ మీద ముగ్గు కూడా పెట్టలేదండి. ఇంక ఈ టైం అయిపోయింది కదా నాకు. ఎండొచ్చేసి, మాకేమో రోడ్డు అమ్మటి ఇల్లు కదా, ఇంకా మనుషులు అటు ఇటు ఐదింటి దగ్గర నుంచే తిరుగుతారనమాట. చీకటితో ముగ్గు పెడితేనే, ఇంకా ఆ తర్వాత పెట్టాలన్నా కూడా మనుషులు అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా, ఏంటోగా అనిపించిద్ది. ఇంకా అందుకోసం అని చెప్పేసి నేను ముగ్గేం పెట్టలేదండి, ఊరికే ఊడ్చి కడిగి వదిలేసాను అనమాట. ఇంక ఇక్కడ మన జామ చెట్టు దగ్గర లోపల, అంటే మనకి ప్రహరీ లోపలే ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ఇంకా నేను అసలు అట్లా ఊడ్చి కడిగి ముగ్గు పెట్టేలోపు వీటి ఆగం ఆగం కాదండి. అది చూడండి అసలు రెండు అటు ఆడతా ఇటు ఆడతా ఒకదానికి ఏది కావాలంటే రెండోది కూడా అదే కావాలని ఇంక అట్లా తన్నుకుంటా ఉంటున్నాయి అన్నమాట. ఇంక ఈ చిన్నది రోజీ అయితే దీనాగం మామూలుగా లేదండి. ప్రతిదీ తీసుకురావటం, కొరికి ముక్కలు ముక్కలు చేయటం. ఇప్పుడే పళ్ళు వస్తున్నాయి కదా, దురదగా ఉంటుందో ఏమో, అసలు ప్రతిదీ కొరికి ముక్కలు చేస్తుంది. ఇంక అట్లా ఊడ్చి ముగ్గు పెట్టేలోపే మొత్తం మళ్ళీ పేపర్లు ఎక్కడి నుంచి తెచ్చిందో తెచ్చిందండి. ఇంక అన్ని చింపి ముక్కలు ముక్కలు చేసిందనమాట. ఇంక రోజు ఇలాగే చేస్తుందిలేండి, ఇంక కొన్ని రోజులు తప్పదు, చిన్నపిల్ల కదా, ఇంక అట్లా ఆగం చేస్తుందనమాట. కుక్క పిల్లలంటే ఎంత ఇష్టం ఉన్నా సరే పెంచడం చాలా కష్టం అండి. పని పాట లేకుండా కుక్కలను ఒకటి పెంచుతూ ఉంటారు ఖాళీగా కూర్చొని అంటారు, కానీ పని పాట లేకుండా ఏం పెంచరండి. చాలా ఇష్టం ఉంటేనే పెంచుకోగలుగుతాము. మనం పసిపిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూస్తామో వీటిని కూడా అంతే జాగ్రత్తగా చూడాలి. వాటికి టైం వ్యాక్సిన్స్ వేయించడం కానీ, టైంకి ఫుడ్ పెట్టడం కానీ, వాటికి బలానికి టానిక్లు పట్టడం కానీ అన్నీ టైం టు టైం చేస్తేనే అవి ఆరోగ్యంగా పెరుగుతాయి అన్నమాట. ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి. చెప్పాను కదండి, ఇంట్లో మనం పసిపిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో వీటిని కూడా అంతే చూసుకోవాలన్నమాట. ఎంతో ఇష్టం ఉంటేనే వాటిని పెంచుకోగలుగుతాం. ఏదో పొద్దున సాయంత్రం అంత అన్నం పడేస్తే అవే ఉంటాయిలే అనుకోవటానికి లేదు. చూసే వాళ్ళకి అలాగే అనిపించిద్ది, కానీ వీటి మీద ఇష్టంతో పెంచుకునే వాళ్ళకే తెలిసిద్ది. కాకపోతే ఏంటంటే మనం ఇష్టంగా పెంచుకుంటాం కాబట్టి అంత కష్టము అని అనుకోము. ఈ ఇట వీటికి టైం కేటాయించడం అవసరమా అని కూడా అనిపించదు అనమాట. అవి చేసే అల్లరి చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించిద్ది. ఓకేనా అండి? వీడు చూడండి ఏంటో సైలెంట్గా కూర్చున్నాడు.
రోజీ
వీడు అల్లరి మామూలుగా ఉండదు.
ఏందమ్మా? సెకండ్ సెకండ్ రోజీ సెకండ్ అమ్మ రే సెకండ్ సెకండ్ అమ్మ ఇవా? అబ్బో అలిగావా రోజీ? అలిగా? ఇటు చూడు రే రోజీ, ఇటు సెకండ్ అమ్మ, సెకండ్ సెకండ్ అమ్మ, సెకండ్. ఇవా హనీ అక్క ఒక్కదానికి ఎత్తావా? నాకు ఇవా? సెకండ్ అమ్మ చూడు సెకండ్. తొళ్ళు కళ్ళు మూసుకుపోతున్నాయి. పడుకో పడుకో సరే పడుకో. కళ్ళు నిద్ర ముంచుకొస్తుంది. పడుకో సార్, పడుకో, కదిలింలే పడుకో.
ఇప్పుడు దాకా ఆడి ఆడి అలసిపోయిందండి పాపం, కళ్ళు మూసుకుపోతున్నాయి అనమాట, నిద్ర వచ్చేస్తుంది. లేకపోతే అసలు మామూలు అల్లరి కాదు. ఇంకా నేను బయట పని అంతా చేసుకొని వచ్చి గిన్నెలే కడుగుతూ ఉంటే హనీ నువ్వు ఒక్కదానివి ఏం చేసుకుంటావులే అమ్మ అని చెప్పేసి నేను టిఫిన్ చేస్తానులే అంతలోకి అని ఇంకా తనైతే అన్నీ రెడీ చేస్తుందండి. ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశ అనమాట. ఇంకా నేను ఈ గిన్నెలు కడుక్కునే లోపు ఇంకా తను అందరికీ టిఫిన్ చేసి పెట్టేసింది. ఇలాంటప్పుడే ఏ తల్లికైనా హ్యాపీగా అనిపించిందండి. పిల్లలు తల్లిదండ్రుల కష్టం తెలుసుకొని హెల్ప్ చేశారనుకోండి, ఏ తల్లికైనా ఏ తండ్రికైనా ఇంకా అంతకన్నా ఏం కావాలి చెప్పండి. హనీ అయితే ఎప్పుడు ఇంటికి వచ్చినా సరే నాకేదన్నా కొంచెం పని ఎక్కువైనా లేకపోతే మామూలుగైనా సరే రోజు కూడా ఏదో ఒక హెల్ప్ చేసిద్దనమాట. ఇల్లు ఊడవటం, ఇల్లు తుడవటం, ఇట్లా టిఫిన్ చేయటం, కూరగాయలు కట్ చేసి ఇవ్వటం, అట్లా వాషింగ్ మిషన్లో బట్టలు ఆరేయటం, అట్లా ఏదో ఒకటి హెల్ప్ చేస్తూనే ఉంటుందండి. అలాంటప్పుడైతే నాకు చాలా హ్యాపీగా అనిపించిద్ది అనమాట. అందుకే అంటారు ప్రతి ఇంటికి ఒక ఆడపిల్ల అయినా ఉండాలి అని. తల్లి కష్టాన్ని పిల్ల ఆడపిల్లే అర్థం చేసుకునిద్దండి. అందుకే ఎవరికైనా సరే ఒక ఆడపిల్ల అయినా ఉండాలి అని అంటారు. ఈ విషయంలో అయితే నేను చాలా హ్యాపీ అనమాట. ఇంకా హనీ వాళ్ళు వచ్చి నాలుగైదు రోజులు అయిందండి. స్కూల్లో ఎగ్జామ్స్ సారీ కాలేజీలో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా పిల్లలకి. ఇన్విజిలేటర్గా మేడం గారు, కాలేజీ ప్రిన్సిపల్ మేడం గారు ఫోన్ చేశారనమాట రామని. ఇంకా అందుకోసం అయితే హనీ అను వాళ్ళ ఫ్రెండు వచ్చారు. తను కూడా ఇక్కడే ఉందండి. కాకపోతే ఏంటంటే వీడియోలో చూపించట్లేదు, అందరికీ ఇష్టం ఉండదు కదా, ఇంకా అందుకోసం తనైతే వీడియోలో చూపించట్లేదు అనమాట. ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయేదాకా ఉంటారండి ఇక్కడే. ఇంకా వీడ ఇంకా నేను ఇంట్లో పని అంతా చేసుకొని వీటికి ఫుడ్ పెట్టేసి ఇంకా మేము కూడా టిఫిన్ చేసామన్నమాట. ఇంకా ప్రతిరోజు పొద్దున్నే ఇంతే ఉంటుందండి హడావిడి. ఇంక ఈరోజు కాలేజీకి వెళ్ళే పని లేదు కాబట్టి వంట చేయలేదు, లేకపోతే ఇంక వీళ్ళకి బాక్స్ కూడా రెడీ చేయాల్సి వచ్చేదనమాట. ఈరోజు కాలేజీ లేదు కాబట్టి కొంచెం హడావిడి తక్కువగా ఉంది. ఓకేనా అండి. ఇంకా అందరికీ పెట్టేసి హనీ నేను వాళ్ళ ఫ్రెండు మేము ముగ్గురం కూడా తినేసాం అనమాట. ఇంకా మా వారికి కాఫీ పెట్టించాను. కాఫీ తాగి మా వారు కూడా డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంక ప్రతిరోజు ఇలాగే ఉంటుందండి హడావిడి. ఇదన్నమాట ఈరోజు నా మార్నింగ్ నా పనులు. ఓకేనా అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.